నమస్కారం. వివో కటాఫ్లో active loan V O to S H G entry చేద్దాం. ఈ లోన్ వివో నుండి ఎస్హెచ్జికి నడుస్తున్నటువంటి లోన్స్ క్లిక్ చేద్దాం. అన్ని ఎస్హెచ్జిల నేమ్స్ కనిపిస్తున్నాయి. ఏ ఎస్హెచ్జి లోన్ ఎంట్రీ చేయాలనుకుంటున్నారో ఆ ఎస్హెచ్జి పైన క్లిక్ చేయండి. నేను ఆరతి ఎస్హెచ్జి క్లిక్ చేస్తున్నాను. ఎడిట్ బటన్ కనిపిస్తుంది ఆరతి ఎస్హెచ్జి మహిళ నేమ్ ముందు. మీరు పేజీ తప్పకుండా గుర్తుపట్టాలి, ఏ పేజీలో మీరు పని చేస్తున్నారు. యాక్టివ్ లోన్ పేజీలో వర్క్ చేస్తున్నాం. ఇక్కడ లోన్ నంబర్ ఇరవై నాలుగు కనిపిస్తుంది. ఇరవై మూడులో లోన్స్ కంప్లీట్ చేశాము. ఇరవై నాలుగో నంబర్ ఇక్కడ వేస్తున్నాం. ఫండ్ సోర్స్లో ఇక్కడ అన్ని రకాల ఫండ్స్ కనిపిస్తాయి. ఏ ఫండ్స్ సోర్స్ నుండి లోన్ ఇచ్చారో సెలెక్ట్ చేయాలి. సిఐఎఫ్ ఫండ్ నుండి లోన్ ఇచ్చారు, నేను ఇక్కడ సెలెక్ట్ చేశాను. టోటల్ లోన్ గివెన్ ఒక లక్ష యాభై వేలు. ప్రిన్సిపల్ రీపేడ్, ఈ అమౌంట్ నుండి ఎంత కట్టారు, నలభై వేల రూపాయలు కట్టినారు. Principal out standing auto calculate అవుతుంది. ప్రిన్సిపల్ ఓవర్ డ్యూ ప్రతి నెల కట్టవలసిన అసలు వాయిదా కట్టనట్లయితే ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఎగ్జిస్టింగ్ ఇంట్రెస్ట్ రేట్, వడ్డీ రేటు వివో నుండి ఎస్హెచ్జిది ఎంట్రీ చేయాలి. ఎగ్జిస్టింగ్ ఇక్కడ తొమ్మిది శాతం ఉంది వివో నుండి ఎస్హెచ్జికి. దీనికన్నా తక్కువ కానీ ఎక్కువ కానీ ఉంటే మీరు ఎడిట్ చేయవచ్చు. ఇది ఎడిట్ మోడ్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ పెయిడ్, ఈ లోను మీద వివో వివోకి ఎంత ఇంట్రెస్ట్ పే చేసినారు వెయ్యాలి. ఇక్కడ స్టార్ గుర్తు లేదు, వెయ్యకపోయినా అవసరం లేదు. ఇంట్రెస్ట్ ఓవర్ డ్యూ ఏమీ లేదు. లోన్ డిస్బర్స్మెంట్ డేటు, ఈ లోను ఏ తేదీన ఇచ్చారో లోన్ డిస్బర్స్మెంట్ డేటును మనం ఎంట్రీ చేయాలి. ఒకటి పది రెండు వేల ఇరవై మూడున ఇచ్చారు. Mode of payment cash entry చేయటం వల్ల ఎలాంటి సమస్య రాదు. మనం కట్ ఆఫ్ ఎంట్రీ చేస్తున్నాం. మనకు అవుట్ స్టాండింగ్ కావాలి నెక్స్ట్ మంత్ నుండి రీపేమెంట్ రావటానికి. ఒకటి పది రెండు వేల ఇరవై మూడున లోన్ ఇచ్చారు, ఎనిమిది నెలల ముందు లోన్ ఇచ్చారు. ఏ మోడ్లో వెళ్ళింది అవసరం లేదు, క్యాష్ సెలెక్ట్ చేయవచ్చు. రిమైనింగ్ పీరియడ్, ఇంకా ఎన్ని నెలలు ఈ లోన్ చెల్లించాల్సి ఉంది. ఇన్స్టాల్మెంట్ అమౌంట్ ఆటో క్యాలిక్యులేట్ అవుతుంది. రీపేమెంట్ ఫ్రీక్వెన్సీ మంత్లీ సేవ్ చేద్దాం. ఈఎంఐ చూడ్డానికైనా చేంజ్ చేయడానికైనా ఎస్ క్లిక్ చేద్దాం. డౌన్లోడ్ చేసి చే షేర్ చేయవచ్చు, ప్రింట్ కూడా తీయవచ్చు. అదే ఎస్హెచ్జికి మల్టిపుల్ లోన్స్ ఉన్నట్లయితే ప్లస్ బటన్కి వెళ్ళి.